ఇది ఎంతో మంది విద్యార్థులకి సంబంధించిన విషయం అండి మాకు ప్రొద్దుట లెగంగానే ఇదే రాత్రి నుంచి పిల్లలకి వాటర్ గాని ఫుడ్ గాని ఏమీ లేదు మేము వచ్చే వరకు కూడా మగ పిల్లలు బయట నుంచుని మా కోసం ఎవరు వస్తారా అని ఎదురుచూపులతో అక్కడ నుంచుని చూస్తున్నారు మేము వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మా వెనకాల ఉద్యమంగా బయలుదేరి వచ్చారు మమ్మల్ని లాన కొడ ఎంటర్ కానివ్వలేదు ఇంత మంది ఆడ వీడియోలు తీసి ఎంతమందికి స్ప్రెడ్ చేశారు అనేది మా కావాలి ఈ యాజమాన్యం ఎన్నో రోజుల నుంచి ఈ విషయం తెలుస్తున్నా గాని బంధించేసి మోత వేసి ఎవరికి బయటికి పొక్కకుండా చేశారు ముందు యాజమాన్యం బయటికి రండి మీకు ఏమీ అయితే ఏమీ జరగలేదు అంటున్నారు నిప్పు లేదు పునరాదు ఏమీ జరగకూడదు వచ్చి నిజ నిర్ధారణ కమిటీ వెయ్యండి నిజాలు తెలుసుకోండి ఎన్నో వందల మంది బాలికల పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా మీరు రండి వచ్చే ఈ కాలేజీలో ఏం జరుగుతుంది మత్తు పదార్థాలు అమ్ముతున్నారా ఈ విషయాలు ఎప్పుడో బయటకు వచ్చినాయి కానీ వీటిలన్నింటినీ కూడా మభ్య పెట్టేశారు కానీ ఈ రోజున నిప్పేస్తే నిప్పులే పొగరాదు అన్నట్టు బయటకు వచ్చింది కాబట్టి ఇదంతా బయటికి రావాలి ఈ యాజమాన్యానికి అంతా తెలుసు తెలిసి మభ్య పెడుతున్నారు మా కోసం వీళ్ళ పిల్లలందరినీ చేశారండి లోన బయటికి రానివ్వకుండా లాక్ చేశారు తెల్లవారు నాలుగు గంటల వరకు పిల్లలందరూ కూడా బయటే ఉన్నారు వాళ్ళ యొక్క ఫుడ్ లేదు తాగడానికి నీళ్లు లేవు తల్లిదండ్రులు ఎందుకు చదివిస్తున్నారు మీ కాలేజీలో వాళ్ళ నవమాసాలు మోసి వాళ్ళన కానీ వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కోసం ఈ కాలేజీలో చదివిస్తున్నారు ఎందుకండి కాలేజీలో మోసేసుకోండి కాలేజీ యాజమాన్యం రండి బయట రండి రావాలి మేము పిల్లలకి